Welcome to Star9 News.
మైనంపల్లి అభివృద్ధికి అడ్డుపడుతున్నాడు అంటే సహించేదే లేదని మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. శనివారం ఆనంద్ బాగ్ మాజీ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో గతంలో మైనంపల్లి హనుమంతరావు చేసిన అభివృద్ధి తప్ప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేని నాయకులు మైనంపల్లి మీద బురద జల్లేందుకు తప్పుడు ఆరోపణలతో అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం సరైంది కాదని, ఇలాంటి తప్పుడు మాటలు ముందు మాట్లాడితే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. గతంలో కాంట్రాక్టర్లకు బిల్లు రానప్పుడు మైనంపల్లి హనుమంతరావు అండగా నిలబడి బిల్లులు ఇప్పిస్తానని భరోసా ఇచ్చి అభివృద్ధి పనులు చేపించారని, అలానే ఆర్టీసీ కాలనీలో జరుగుతున్న రోడ్డు పనులకు కాంట్రాక్టర్ పనులు చేయకపోవడంతో భరోసా ఇచ్చి పనులను చేయమని చెబితే దానిని మేము చేశామని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. ఆర్టీసీ కాలనీ ఎమ్మెల్యేకు ప్రజల నుంచి జరిగిన నిరసనను దాడిగా చిత్రీకరించి మైనంపల్లిపై బురద జల్లితే సహించమని, మైనంపల్లి పుణ్యాన గెలిచిన కార్పొరేటర్లు మైనంపల్లిని విమర్శిస్తే మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు.
తవ్వి పెట్టేసిర్రు, ఎక్కడ ఉన్నాయి అక్కడనే తవ్వి పెట్టేసిర్రు, వర్క్ చేయలే. చేయకుండా అట్లనే అక్కడ యాక్సిడెంట్ అయింది. అంటే మీ ప్రెస్ మీడియా వాళ్ళకి తెలియదు అనుకుంటా, అక్కడ ట్రాలీ వెళ్తుంటే గ్యాస్ సిలిండర్లు పడిపోయి ఒక మనిషికి మొత్తం రక్తాలు వెళ్ళేటట్టు పడిపోయాడు. స్థానికులందరూ కలిసి ధర్నా చేశారు. అక్కడ అందరు కలిసి ధర్నా చేశారు, అధికారులకు చెప్పారు, అందరికి చెప్పారు, పోలీసులు వచ్చి కూడా లేపింది. కానీ ఆ రోజు వచ్చి ఎమ్మెల్యే రెస్పాన్స్ ఇయ్యలే, స్థానికులకు ఇయ్యలేదు, అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పలేదు. అయితే అక్కడ మేము లోకల్గా మేము అక్కడ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు అడిగారు కాబట్టి ప్రతి ఒక్క కాలనీ నుంచి colony president, vice president, colony అక్కడ ఉన్న స్థానికులను అందరినీ తీసుకొని వాళ్ళందరే అన్న హనుమంతన్న దగ్గరికి మేము వస్తాం, ఖచ్చితంగా ఇది హనుమంతన్నతోనే పని అవుతుంది అని చెప్పి వాళ్ళు అడిగినందుకు మేమందరం కలిసి హనుమంతన్న దగ్గరికి వెళ్తే, అన్నా మన అక్కడ సమస్య ఇట్లుంది, 9 నెలల నుంచి తవ్వి పెడితే ఇట్లా మొన్న ట్రాలీ పడిపోయిందన్న, ఇంకా ఒక మనిషి బైక్ మీద వస్తే పడితే ఇట్లా రక్తాలు వచ్చినట్టు ఇబ్బంది అవుతుందన్నా, మీరు ఏదైనా చెయ్యాలన్నా మీరే చేయగలుగుతారని వాళ్ళు కాలనీ వాళ్ళందరూ బతిలాడినందుకు అన్న ప్రత్యేకంగా ఫోన్ చేసి కాంట్రాక్టర్కి ఏఈ డిఈ గారికి అడిగారు, అసలు ఎందుకు జరిగింది, ఎందుకు ఆగిపోయింది వర్క్, ఎందుకు ఆపేశారు వర్క్ అంటే, అన్న బిల్లులు రాలేవు దానివల్ల ఆగిపోయింది అన్న వర్క్ అని చెప్పి అన్న ఒక మాట చెప్పారు. డి గారు చెప్తే ఇమీడియట్లీగా నువ్వు కాంట్రాక్టర్కి నంబర్ కలుపు, నేను మాట్లాడతా అని చెప్పి కాంట్రాక్టర్ గారు ఇప్పుడు ఏదైతే మీ బిల్లులు ఆపిర్రో నేను గవర్నమెంట్ నుంచి మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, ఎంత బిల్లున్నా నేను ఇప్పిస్తా, కానీ వేళ అగర్ మీకు ఇబ్బంది ఉంటే నా జోబు నుంచి నేను డబ్బు అయినా ఇస్తా, పని మాత్రం మీరు ఆపొద్దు, ఖచ్చితంగా మీరు ఆ పని స్టార్ట్ చేయాలి ఇమీడియట్లీగా అని చెప్పి అన్న ఆదేశం.
క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంది. ఇప్పటికీ ఇక్కడ పబ్లిక్ వస్తున్నారు మా దగ్గరికి. ఇప్పటికీ మేము సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఖబర్దార్, ఇప్పుడైతే ముందే చెప్తాం, ఇన్ని రోజులైతే మేము గమ్మునున్నాం, ఇప్పుడైతే ఉండదలుచుకోలేదు. మేము ఖచ్చితంగా మీరు ఏ సమాధానం చెప్పినా దానికి మేము రెడీ ఉన్నాం. మీరు చర్చ కంటే చర్చకు రెడీ, గుడి కంటే గుడికి రెడీ, దేనికంటే దానికి రెడీ. మాకు అభివృద్ధిని ఆపాల్సిన అవసరం మైనంపల్లి గారికి లేరు. అతను ఇవాళ ఎమ్మెల్యే అయినప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసి, లేనప్పుడు చేసిన, అంతకుముందే కొన్ని సంవత్సరాల నుంచి ఆయన మోటోనే సర్వీస్ చేసేది, అదే సర్వీస్ చేసుకుంటూ వస్తుండ్రు. కాబట్టి మీ అందరికీ ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నా, ఇవాళ ఈ సభ ముఖ్యంగా మేమంతా కాంగ్రెస్ నాయకులము, చల్ చూసుకున్నాం. మీరు పబ్లిక్ సర్వీస్ ఎక్కువ చేస్తారా, మేము పబ్లిక్ సర్వీస్ ఎక్కువ చేస్తారా? మన దమ్మంతా పబ్లిక్ లో సర్వీస్ చేసే చూపించుకున్నాం. కానీ ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేయండి. ఆయన రౌడీజం చేస్తుండు, ఆయన పని ఆపుతుండు, ఈయన పని ఆపుతుండు. మీ చాతం కాక, మీతోని చాతం కాక ఒక ఫండ్ మీరు తెచ్చుకోలేక మా దగ్గరకు వస్తున్నారు. మళ్ళీ పబ్లిక్ అనవసరంగా ఆయనకు ఓటేసామని చెప్పి బాధపడి మా దగ్గరకు వస్తున్నారు. మేము ఎవరినేం పిలుస్తలేం. వెతుక్కుంటూ హనుమంతన్న దగ్గరకు వచ్చి ఇవాళ పనులు చేపించుకుంటున్నారు. కనిపిస్తలేదా? అందరి ముంగంటే కదా స్పీకర్ ఫోన్లో మాట్లాడిండు, కాంట్రాక్టర్ చెప్పిండు కదా, అవసరమైతే నా జోబులోకి ఏమైనా డబ్బులు ఇస్తా అని చెప్పిండు. మీ ఎమ్మెల్యే దగ్గర దోచుకున్న పైసలు చాలు ఉన్నాయి కదా, తీపేయండి, పైసలు బయటికి తీపేయండి. మేము కూడా అందరం ఇట్లా దండాలు పెడతాం. రేపటి నుంచి ఉన్న పైసలు పబ్లిక్ దోచుకున్నాడు. మొన్న ఆల్రెడీ అయింది కదా, మొన్న ఎమ్మెల్యే తర్వాత ఆయన అన్ని బయటపడ్డాయి. మా అధికారం వచ్చినాక ఆయన అన్ని బయటికి ఇచ్చినాం కదా, తెలుస్తుందా ఎంత ఎవరు ల్యాండ్ గ్రాబర్.